ఈరోజు చిలకలూరిపేట దగ్గరలో ఉన్నటువంటి చిమటవారిపాలెం అనే గ్రామంలో మనం ఎద్దలపూడి మండలం చిమటవారిపాలెం అనే గ్రామానికి ఈరోజు మనం రావటం జరిగింది. మన సనాతన ధర్మం ప్రచార నిమిత్తం మరి శ్రీకృష్ణుని యొక్క జన్మ, మరి ఆయన యొక్క కార్యక్రమాన్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకొని రావటం, ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మంగారి గురించి మరి ఆ బ్రహ్మంగారి తత్వం, కృష్ణతత్వం రెండు కూడా మనం ఈరోజు కలిపి మన వాళ్ళందరికీ కూడా కొంత వివరించడం జరిగింది. భక్తులు ఎక్కువ మంది రావటం, ఎంతో ఆసక్తిగా అయినటం నిజంగా మేమైతే మా అదృష్టంగా భావిస్తున్నాం. అట్లా రావటం అనేది మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడన్నా అందరం కూడా కలుద్దాం.
తర్వాత ఆయన రాములు.
పెడదాం తప్పకుండా. అసలు నాకు ఇవాళే రామాలయం అయితే బాగుంటుందేమో టెంపుల్ అనుకున్నా, కానీ ఇక్కడ కూడా బాగా వచ్చారు.
మీరు ఎప్పుడైతే ఆహ్వానిస్తారో రావటానికి రెడీగా ఉన్నారు.
ధన్యవాదాలు. చేయి పైకి ఎత్తాలి బాగా
ఎందుకంటే వాళ్ళు ఈ ప్రచారానికి అన్ని మానుకున్నారు.
పెట్టండి రామాలయం ఒకసారి పెడదాం.
మరి ఈ వయసులో వాళ్ళు ఇలా బయలుదేరారంటే అన్నీ మానుకొని ఈ ప్రచారానికే ఉన్నారు వాళ్ళు.
ఒక నవమి అప్పుడు తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా రాగలుగుతాం. ఏముందో ఫోన్ చేస్తే చాలు,
అందుకని ఈ భక్తికే అంకితం అయ్యారు కాబట్టి మీరు ఒక్క ఫోన్ నెంబర్ ఇస్తే ఫోన్ కొడితే చాలు ఉంటారు.
నువ్వు కూడా ఉంటావు, మేము ఉంటాం. లేకుండా
నేను ఎలా ఉంటాను కదా, నేను తెలుసు కదా వాళ్ళకి.
ఏంది అందరూ బిగసిపోయారు, నవ్వట్లే ఒకళ్ళు కూడా.
మంత్రం చెప్పాలి.
చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద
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 జై
గోవింద.
గోవింద.
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, హర హర మహాదేవ.
హర హర మహాదేవ. హరిహరులు ఇద్దరు మనకి గొప్ప.